లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన నల్గొండ డ్రగ్ ఇన్స్పెక్టర్ సోమశేఖర్. నల్గొండలో డ్రగ్ ఇన్స్పెక్టర్ సోమశేఖర్ లంచం తీసుకుంటూ సోమవారం సాయంత్రం 4:30 ఏసీబీకి చిక్కాడు. ఏసీబీ డీఎస్పీ జగదీష్ చందర్ తెలిపిన వివరాల ప్రకారం మిర్యాలగూడ మండలం కొత్తగూడెంలోని నూకల వెంకటరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అనుమతి ఫార్మసీ అనుమతి కొరకు 20,000 రూపాయలు డిమాండ్ చేశాడని, బాధితుడు సోమశేఖర్కు 18,000 ఇస్తుండగా నల్గొండ డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినట్లు ఏసీబీ డీఎస్పీ జగదీష్ చందర్ తెలిపారు.
నా పేరు నూకల చిట్టెప్ సైదిరెడ్డి, సన్ ఆఫ్ మల్లారెడ్డి. నేను నూకల వెంకరెడ్డి ఫంక్షన్ హాల్ మిర్యాలగూడ నూకల వెంకరెడ్డి గారి దగ్గర గత 20 సంవత్సరాలుగా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నూకల వెంకరెడ్డి గారు పేదల వైద్య సదుపాయాల దృష్ట్యా కొత్తగూడెం గ్రామంలో మిర్యాలగూడ మండలం నూకల వెంకరెడ్డి చారిటబుల్ హాస్పిటల్ ట్రస్ట్ అనేది స్థాపించి పేదలకు ఉచిత వైద్యం సదుపాయం కల్పించాలనే సంకల్పంతో హాస్పిటల్ స్థాపించడం జరిగింది. దానికి గాను మెడికల్ షాప్ పర్మిషన్ కోసం మన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కెఎస్ సోమశేఖర్ గారిని సంప్రదించడం జరిగింది. దానికి గాను ఫార్మసీ లైసెన్స్ కోసం నా దగ్గర నుంచి 18,000 లంచం అడగడం జరిగింది. దానివల్ల నేను అట్లా కూడా ఈ ట్రస్ట్ సంబంధించిన సార్ పేదలకు ఉచిత సదుపాయం కల్పిస్తున్నామని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కూడా తను నేను చెప్పేది నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. తద్వారా మా నూకల వెంకరెడ్డి గారి చిన్న అబ్బాయి అయినటువంటి ఉదయ్ కుమార్ రెడ్డి గారు డిఎస్పి వారి సూచనల మేరకు నల్గొండ ఏసీబీ మన జగదీష్ చంద్ర గారు, మన రామారావు గారు, వెంకటరావు గారిని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సలహా సూచనల మేరకు డిఐ గారు అడిగినటువంటి నగదును తీసుకొని వారికి ఇచ్చి ఏసీబీ గారిని సంప్రదించడం జరిగింది.
ఎంత అమౌంట్ డిమాండ్ చేసింది?
18,000 డిమాండ్ చేశారు. 18,000 వాళ్ళ నగదు ఇచ్చి ఏసీబీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారు వచ్చి రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సైదిరెడ్డి.
శ్రీ సైదిరెడ్డి కంప్లైనెంట్, కొత్తగూడెం విలేజ్, మిర్యాలగూడ మండలం సంబంధించి హాస్పిటల్లో పనిచేస్తారు. అతను వాళ్ళ తన ఓనర్ వారి ఆదేశాల మేరకు ఆ హాస్పిటల్ ఫ్రీ సర్వీస్ ట్రస్ట్ గురించి, ఆ ఫార్మసీ పెట్టడానికి డ్రగ్ లైసెన్స్ గురించి ఆన్లైన్లో అప్లై చేశారు. అది డ్రగ్ ఇన్స్పెక్టర్ నల్గొండ శ్రీ సోమేశ్వర్ గారు రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసి దాంట్లో డాక్యుమెంట్లు కొన్ని మిస్ అయినాయి, లేవు అని చెప్పి మళ్ళీ రీసబ్మిట్ చేయాలి. తర్వాత నేను ప్రాసెస్ చేస్తాను, ప్రాసెస్ చేసింది పై అధికారులకు పంపించి అప్పుడు మీకు లైసెన్స్ ఇప్పిస్తాను. దాని గురించి 18,000 18,000 డబ్బులు కావాలని డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన విషయాన్ని కంప్లైంట్ ఓనర్కి చెప్తే ఓనరు ఇది charitable trust, public free service చేస్తున్నాము, దాని గురించి డబ్బులు అడగడం కరెక్ట్ కాదని చెప్పి ఏసీబీని అప్రోచ్ అవ్వమని చెప్పారు. వారు ఏసీబీ నల్గొండ ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అయ్యి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఆ ప్రాసెస్ చేసి ఈరోజు వలపన్ని రెడ్ హ్యాండెడ్గా అతన్ని సోమేశ్వర్ డ్రగ్ ఇన్స్పెక్టర్ నల్గొండ గారిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఆ 18,000 సీజ్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాము. మీ ద్వారా పబ్లిక్ అందరికీ తెలియజేయనిది ఏముందంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్ వారు చేయాల్సిన పని చేయకుండా ఇల్లీగల్గా మనీ అడగడం, ఎవరైనా డిమాండ్ చేయడము, లంచం అడగడం చేస్తే వెంటనే anti corruption bureau toll free number 1064, I repeat 1064కు contact అవ్వండి. దాని ద్వారా మాకు మెసేజ్ కానీ ఫోన్ కాల్ కానీ వస్తుంది. మేము రిసీవ్ చేసుకొని ప్రాసెస్ చేసుకొని అట్లా ఎవరైనా డిమాండ్ చేస్తే వాళ్ళను పట్టుకుంటాము. ఈ ట్రాప్ డిడి శ్రీ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిఎస్పి జగదీష్ చందర్ అంటే నేను, తర్వాత వెంకట్రావు ఇన్స్పెక్టర్, రామారావు ఇన్స్పెక్టర్, తర్వాత అండ్ టీం నల్గొండ ఈరోజు రైడ్ చేసి ఈ ట్రాప్లో అతన్ని పట్టుకోవడం జరిగింది.